హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ క్యాబేజ్ ఫ్రై. చాలామంది క్యాబేజీని తినడానికి ఇష్టపడరు, కానీ ఈ ఫ్రైని చేసి పెడితే ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. అలాగే క్యాబేజీలో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ కూడా చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకుని హాఫ్ కప్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ శనగపప్పును వేసుకోండి. అలాగే 1 స్పూన్ మినపప్పును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ జీరాను కూడా వేసుకోండి. అలాగే 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు ఒక ఎండుమిర్చిని 2 ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపు అంతా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ కోసం నేను 300 గ్రామ్స్ క్యాబేజీని తీసుకున్నాను. ఈ క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీటిలో వేసి కడగాలి. దీనివల్ల పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు ఈ క్యాబేజీని కొంచెం కొంచెంగా మనం ముందుగా వేపుకున్న పోపు దినుసుల్లో వేసుకుని కలుపుకోవాలి. ఇలా క్యాబేజీని అంతా మొత్తం వేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపును కూడా వేయండి. దీన్ని కూడా వేసి మొత్తం అంతా కలుపుకోండి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని కాసేపు వేగించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గిద్దాం. ఇప్పుడు దీనిలోకి మనకి పులుపు కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. నేను దీనికోసం ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. దీన్ని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి క్యాబేజీని ఫ్రై చేసుకుందాము. ఇది 50% వరకు మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చికెన్ గుజ్జుని తీసుకుని ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలి. ఈ ఫ్రైకి చింతపండుని వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఇలా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఈ స్టేజ్లోనే ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా వేసుకుని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారుగా, చాలా ఈజీగా చేసేయచ్చు. ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఎక్కువ ఆయిల్ మసాలాలు లేకుండా ఈ రెసిపీని చేసుకోవచ్చు. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.